ఓ కోడలి పిల్ల, తయారైంది చాలు గాని నాకింత బువ్వ పెట్టు. సరే అత్తమ్మా. ఇదిగోండి అత్తమ్మా. వంట బాగానే చేస్తున్నావు కానీ కొంచెం ఉప్పు కారాలు తగ్గించు. సరే అత్తమ్మా. పనులన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నేను మంచిగా కూర్చొని నెయిల్ పాలిష్ పెట్టేసుకుంటా. ఇది పెట్టుకోవాలనా, ఇది పెట్టుకోవాలనా? మ్మ్. ఇదైతే డార్క్, ఇది పింక్, ఇదైతే బెటర్ ఏమో. మ్మ్. ఎప్పుడు చూడు నెయిల్ పాలిష్ పెట్టుడు తుడుచుడు, పెట్టుడు తుడుచుడు, ఇది తప్పించి ఇంకేం పనులున్నాయా మీకు? ఆ కిచెన్ చూడు పోజారా, పోయి ఆ డబ్బాలు సాఫ్ చేసుకోరాదు, ఆ కబోర్డ్ సాఫ్ చేసుకో. సరే అత్తమ్మా. అబ్బా, ఇవన్నీ ఎక్కడ పెట్టాలి ఇప్పుడు? టైం ఆరున్నర అవుతుంది. మనం డిన్నర్ చేయడం ఇప్పుడు మొదలు పెడితే తొమ్మిది గంటల వరకు పూర్తవుతుంది. పిల్లలు ఆకలి ఆకలి అంటారు, తొందరగా డిన్నర్ ప్రిపేర్ చేయి. సరే అత్తమ్మా. అమ్మయ్యా, పనులన్నీ అయిపోయినాయి. హూ. హా, అన్ని పనులు పూర్తయినాయి అనుకుంటా. నా కాళ్ళు ఉబ్బినాయి, కనిపిస్తలేవా? జరొచ్చి జండు బామ్ రుద్దుదురా. రే ఏంట్రా ఊరికే అరుస్తున్నారు? నేను నాని మాట్లాడుతున్నాం, కనిపించట్లేదా? కాలు ఇరగొడతాను ఏమనుకుంటున్నారు? పదండి అత్తమ్మా, నేను మీ కాలు ప్రెస్ చేస్తాను. వద్దులే అమ్మా. అయ్యో నేను ప్రెస్ చేస్తాను. ఎందుకులే నీకు శ్రమ. సర్లేండి.